అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, Y S R C P state joint secretary. సోదరులారా, ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు రెండు చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాను, మనవి చేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఎవరు చేస్తున్నారో ఎవరికి అర్థము కాని పరిస్థితి వచ్చేసింది. టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి పనిచేస్తున్నదా, లేకపోతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు పరిపాలిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని? అర్థం కాని పరిస్థితులు, దిక్కు తోచని పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై శాతానికి పైగా పథకాలు ఇచ్చామన్నారు. డెబ్బై పథకాలు, ఒకటి రెండు కాదు, డెబ్బై కాదు, ఒకటి రెండు మూడు కాదు, డెబ్బై పథకాలు ఇచ్చామని ఐఏఎస్ ఆఫీసర్ల మీటింగులో చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆ డెబ్బై పథకాలు ఏమిటో ప్రజలకు ఒక్కసారి క్లారిటీగా ఇవ్వమని, మీ దగ్గర బ్రోకర్ మీడియా ఉంది, ఒక ఎల్లో మీడియా ఉంది, ఒక లుచ్చా మీడియా ఉంది, ఆ మీడియా ద్వారానే చెప్పండి సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీ లుచ్చా మీడియా, బ్రోకర్ మీడియా చేసే ఏబిఎన్ ఆంధ్ర ఏబిఎన్ రాధాకృష్ణ గారికి చెప్పమనండి. మీ దగ్గర చాలా బ్రోకరిజం చేస్తున్నారు అతను రాజ్యసభ సీటు కోసం. నేను ఈ విధంగా బ్రోకరిజం చేస్తే నాకు రాజ్యసభ సీటు వస్తుంది అని ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిపై లేనిపోని అపనిందలు, విషం చిమ్మడం, దుర్మార్గంగా మాట్లాడటం చేస్తున్నారు. సరే, అతని ఆ పచ్చ మీడియా ద్వారా చెప్పించండి సార్, ఆ డెబ్బై పథకాలు ఏమిటో ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చింది ఏమిటో చెప్పండి సార్. అమ్మ ఒడిని పేరు మార్చారు, రైతు భరోసా పేరు మార్చారు, అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిందే. మీరు నిన్న మాట్లాడుతూ పాస్ పుస్తకాల గురించి రాజముద్ర వేసినటువంటి పాస్ పుస్తకాలు ఇస్తున్నామంటున్నారు. నేను మీ క్యాబినెట్లు ఉండే మంత్రులకు, మీ క్యాబినెట్లు ఉండే సహచర మంత్రులకు ప్రతి ఒక్కరికి ఛాలెంజ్ చేస్తున్నాను. మూర్ఖత్వంగా మాట్లాడదు ఏ మంత్రి కూడా. ఏ ఇంతకుముందు పాస్ పుస్తకాల్లో రాజముద్ర లేదా? మీ కళ్ళు దొబ్బాయా లేదా? రాజముద్ర మీకు కనపడలేదా? రాజముద్ర లేకుండానే ఎవరైనా పాస్ పుస్తకాలు వేస్తారా?
ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పాసు పుస్తకాలు ఈనాడు లాస్ట్ టైంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఇచ్చిన పాస్కు ఒకసారి చెక్ చేసుకుంటే చాలా చాలా క్లారిటీగా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పాస్బుక్ ఫోటో మాత్రం అధికారులు వేశారు. జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్పలే. ఎందుకంటే ఇంత మంచి పని చేసినటువంటి ముఖ్యమంత్రిని చూడలేదు మేము అనే ఉద్దేశంతో ఆయన ఫోటో వేశారు తప్ప మరి ఏ కారణము లేదు. ఫోటో వేసిన తర్వాత ఎంతమంది రైతుల భూములు లాక్కున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? మాజీ ముఖ్యమంత్రులకు ఫోటో వేసిన తర్వాత ఎంతమంది రైతులు, ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది రైతుల భూములు లాక్కున్నారు సార్? మీలాగా ఈరోజు అమరావతి అని చెప్పేసి వేల వందల ఎకరాలు, వేల ఎకరాలు దోచుకుంటున్నారు, రైతుల భయభ్రాంతులు చేస్తున్నారు. ఇది దుర్మార్గం కాదా చంద్రబాబు నాయుడు గారు? ముఖ్యమంత్రి వర్యులు, మీరు ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఇంత అబద్ధాలు చెప్పి ఈ వయసులో ఈ వయసులో ఈ వయసులో ఇన్ని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం వచ్చిందా? అన్ని అబద్ధాలు చెప్పడమేనా? నిన్న ఒక ఎమ్మెల్సీ బీటీ నాయుడు అంటే ఆయన అంటున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఏ హోదా ఉందని మాట్లాడుతున్నారు, మాట్లాడే అర్హత లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి భారతీయుడు కాదా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ వాసి కాదా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీ స్టేట్ కన్వీనర్ కాదా? అంటే ఆయన మాట్లాడకూడదు, ఆయన మాట్లాడి చెల్లదు. బీటీ నాయుడు లాంటి ఎమ్మెల్సీలు కాళ్ళు పట్టుకుని ఎమ్మెల్సీ తెచ్చుకునే వాళ్ళు మాట్లాడితే చెల్లుతుంది. ఇంకొక నాయుడు అంటున్నారు, సిద్ధ సీనియర్ నాయకుడు యనమల కృష్ణం గారు, కృష్ణం రాజు కృష్ణం గారు, యనమల రామకృష్ణుడు ఆయన ఆయన అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళేది దోచుకున్నది దాచుకునే దానికని. అయ్యా యనమల గారు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండే చంద్రబాబు నాయుడు గారు, మీ మతి భ్రమించిపోయింది, మీరు మీ మనస్సు స్థిరత్వంలో లేదు. ఎందుకంటే మీకు ఎటువంటి పదవి లేదు. పదవి ఆకాంక్షతో రాజ్యసభ సీటు కోసమో మరియు దానికోసమో ఈరోజు నిందలేస్తున్నారు. అయితే మొన్నటి మొన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు లోకేష్ గారు విదేశాలకు వెళ్ళారు, ఎవ్వరికీ చెప్పకుండా. అంటే ఇక్కడ దోచుకున్నది అక్కడ విదేశాల్లో దాచుకునే దానికి వెళ్ళారట యనమల రామకృష్ణుడు గారు అని ప్రశ్నిస్తున్నా నేను.
ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నారు మీరంటే మీరు ఎంత విషయం ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూరదృష్టి గల వ్యక్తి. ఏది చేసినా రాష్ట్ర ప్రజల కోసం చేస్తారు. రాష్ట్ర ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే నిజాలను ఈ పచ్చ మీడియా, ఈ ఎల్లో మీడియా, ఈ బ్రోకర్ మీడియా జీర్ణించుకోలేకపోతున్నది. నిన్నటికి మొన్న నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నెల్లూరు నియోజక ఇన్ఛార్జీలు సోమశిల ప్రాజెక్టు పరిశీలనకు వెళ్తుంటే అడ్డుకున్నారు. దేనికోసం? దేనికోసం? ఎందుకంటే అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ప్రజలకు నిజాలు తెలుస్తాయని దుర్ దురుద్దేశంతోనే వాళ్ళని ఆపి వాళ్ళ పైన కేసులు కట్టారు. ఇది దుర్మార్గం కాదా? ఇది దేనికి సంకేతం? మీరు చేసే ప్రతి పని మంచిది, ఇతరులు చేస్తే చాలా చెడ్డది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా దూరదృష్టితో ఈ రాష్ట్ర ప్రజలు బాగుపడాలని సుదీ సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేసి అభివృద్ధి పథ నడిపేదానికే ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ కానీ, నాలుగు పోర్టులు కానీ, ఆరు షిప్పింగ్ హార్బర్లు కానీ, ఆర్బీకేలు కానీ, సచివాలయాలు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, ఇంటి ప్రతి గ్రామానికి విలేజ్ హాస్పిటల్స్ కానీ ఎన్ని చేస్తే ఎన్ని అభివృద్ధి కనపడలేదా మీకు? మా దురదృష్టం ఏంటంటే వైఎస్ఆర్సీపీ చేసిన పనులను ప్రజలు గ్రహించారు, ప్రజలకు తెలుసు, చెప్పలేకపోయారు, ప్రజల దగ్గర తీసుకుని వెళ్ళలేకపోయారు. అంతవరకే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అబద్ధ మాటలు, అంటే ఈ వయసులో ఈ మనిషి అబద్ధాలు చెప్తాడా అని జనాలు అనుకున్నారు. అబద్ధాలు చెప్పడంలో పిహెచ్డీలు తీసుకున్నారు. అబ్బాని మించిన కొడుకు, కొడుకుని మించిన అబ్బా, వీళ్ళందరికీ మించిన వ్యక్తి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు. ఆపండి ఇకనైనా మీ అబద్ధాలు. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.